Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని గనక చూసుకున్నట్లయితే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి పరిమితిని 74% నుంచి 100% పెంచడంతో వృద్ధి దిశలో ఉన్నటువంటి భారతీయ బీమా రంగం మరిన్ని విదేశీ సంస్థలను ఆకర్షించే అవకాశం ఉందని మూడీస్ రేటింగ్స్ అంచనా వేయడం జరిగింది. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల గురించి తెలుసు. ఈ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అనేది ఒక సంస్థ లేదా మరొక వ్యక్తి దేశంలో ఉన్నటువంటి వ్యాపార ప్రయోజనాల కోసం చేసేటటువంటి పెట్టుబడి. ఎఫ్డిఐ అనేది పెట్టుబడిదారుడు విదేశ దేశంలో ప్రత్యక్ష వ్యాపార ఆసక్తిని కొనుగోలు చేయడానికి ఇది అనుమతిస్తూ ఉంటుంది. అయితే మన భారతదేశానికి అదేవిధంగా విదేశీ పెట్టుబడులకు కొన్ని సాధారణమైనటువంటి లక్షణాలు అనేవి ఉన్నాయి. అవి మరో దేశంలో అనుబంధ సంస్థను ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పటికే ఉన్నటువంటి విదేశీ కంపెనీని కొనుగోలు చేయడం లేదా విలీనం చేయడం వంటివి చేసుకోవచ్చు. దీంతో పాటు ఒక విదేశీ కంపెనీతో జాయింట్ వెంచర్ భాగస్వామ్యాన్ని కూడా ప్రారంభించుకోవచ్చు. అంతేకాకుండా భారతదేశ అభివృద్ధిలో ఎఫ్డిఐల పాత్ర అనేది రుణేతర ఆర్థిక వనరులను అందిస్తూ ఉంటాయి. దీంతో పాటు సాంకేతిక బదిలీని సులభతరం చేసి ఉపాధి అవకాశాలను సృష్టిస్తూ ఉంటాయి. అయితే ప్రభుత్వ కార్యక్రమాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మనకి మేక్ ఇన్ ఇండియా, దీనిలో ఉన్నటువంటి సరళీకృత సెక్టోరల్ విధానాలు గనక చూసుకున్నట్లయితే ఎఫ్డిఐల ప్రవాహం అనేది 2014 ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ 2024 వరకు గనక చూసుకున్నట్లయితే 709.84 బిలియన్ డాలర్లు అనేవి ఉన్నాయి. అయితే ఇవి గత 24 ఏళ్లలో మొత్తం ఎఫ్డిఐల్లో 68.6%గా నమోదు కాబడ్డాయి. ఇవి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతదేశం పెరుగుతున్నటువంటి ఏకీకరణకు ఎఫ్డిఐ అనేది దోహదం చేస్తూ ఉంటుంది. అయితే ఈ ఎఫ్డిఐల వృద్ధికి దోహదపడే కీలక అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి ముఖ్యంగా వరల్డ్ కాంపిటేటివ్ ఇండెక్స్ అనేది సహాయపడుతుంది. దీంతోపాటు గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్, అదేవిధంగా గ్రీన్ ఫీల్డ్ పెట్టుబడులు, ప్రాజెక్ట్ ఫైనాన్స్ డీల్స్ అనేవి ఈ ఎఫ్డిఐ వృద్ధికి అనేవి దోహదపడుతూ ఉంటాయి. మనం వరల్డ్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్ 2024 నివేదికను కనుక చూసుకున్నట్లయితే ఇందులో 2021లో 43వ స్థానంలో ఉన్నటువంటి భారత ర్యాంక్ అనేది 40వ స్థానానికి ఎగబాకింది. అదేవిధంగా గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2023 సంవత్సరానికి గనక చూసుకున్నట్లయితే ఇందులో 2015లో 81వ స్థానంలో ఉన్నటువంటి భారత్ 40వ స్థానానికి అదేవిధంగా గ్రీన్ ఫీల్డ్ పెట్టుబడులు కనుక చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టులు అనేవి భారతదేశంలో 3వ స్థానంలో ఉంది. అయితే ఇది 2023లో 1008 ప్రాజెక్టులు అనేది చేయడం జరిగింది. దీంతోపాటు అంతర్జాతీయ ప్రాజెక్ట్ ఫైనాన్స్ డీల్స్లో భారత్ 64% వృద్ధితో ప్రపంచవ్యాప్తంగా 2వ స్థానంలో నిలవడం జరిగింది. అయితే ఈ వ్యాపార పర్యావరణ మెరుగుదలలు గనక చూసుకున్నట్లయితే ప్రపంచ బ్యాంకు డూయింగ్ బిజినెస్ రిపోర్ట్లో భారత స్థానం అనేది 142వ స్థానంగా 2014 సంవత్సరంలో ఉంది. అక్కడి నుంచి 2019 సంవత్సరానికి 63వ స్థానానికి గణనీయంగా మెరుగుపడటం జరిగింది. దీంతోపాటు ప్రభుత్వ చొరవలు, నిబంధనలు క్రమబద్ధీకరించి బ్యూరోక్రటిక్ అడ్డంకులను తగ్గించడంతో పాటు విదేశీ పెట్టుబడులు భారతదేశాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చడం జరిగాయి. అయితే ఈ ఎఫ్డిఐలను ఆకర్షించే విధాన సంస్కరణలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా మెజారిటీ రంగాలు ఆటోమేటిక్ రూట్ కింద 100% ఎఫ్డిఐలు సిద్ధంగా అనేవి ఉన్నాయి. ఇందులో ఏంజల్ ట్యాక్స్ రద్దులు, అదేవిధంగా విదేశీ కంపెనీలకు ఆదాయపు పన్ను రేట్ల తగ్గింపులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే కొత్త సాయిల్ హెల్త్ కార్డు పథకం అమలు అనేవి జరుగుతుంది. ఇప్పుడు సాయిల్ హెల్త్ కార్డు పథకం గురించి తెలుసుకుందాం. దీనిని 2014 సంవత్సరంలో లాంచ్ చేయడం జరిగింది. ఈ పథకాన్ని వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ అమలు చేయడం జరుగుతుంది. అయితే ఈ స్వయం సహాయక సంఘాల పథకం యొక్క లక్ష్యాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా నేల ఆరోగ్యం, దీర్ఘకాలిక సారాన్ని పెంచడంతో పాటు ఆప్టిమైజ్డ్ ఎరువుల వాడకం అధిక పంట దిగుబడికి దారితీస్తూ ఉంటుంది. దీంతో పాటు భూసార పరీక్షలు, విశ్లేషణలో గ్రామీణ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు real time soil analysis data లభ్యతను నిర్ధారిస్తూ ఉంటుంది. అయితే అందుబాటులో ఉన్నటువంటి భూసార పరీక్ష సౌకర్యాలు అనేవి రైతుల ఇంటి వద్దకే భూసార పరీక్షల సేవలను అందుబాటులోకి తెస్తూ ఉంటాయి. అయితే ఈ సాయిల్ హెల్త్ కార్డు యొక్క ముఖ్య లక్షణాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో భౌతిక మరియు రసాయనిక పరిమితుల ఆధారంగా రైతులకు నేల నాణ్యత మరియు సార యొక్క స్థితిని అందిస్తూ ఉంటాయి. దీంతో పాటు ప్రైమరీ, సెకండరీ మరియు సూక్ష్మ పోషకాలను కవర్ చేస్తూ ఉంటుంది. ఇందులో అనుకూలించదగినటువంటి ఎరువుల సిఫార్సులు గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా రైతులు వారి నేల పరిస్థితి మరియు పంట అవసరాల ఆధారంగా సరైన పోషకాలను సరైన మొత్తంలో వర్తించడానికి సహాయపడుతూ ఉంటుంది. దీంతో పాటు సమతౌల్య ఫలదీకరణం మరియు ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్లను ఇది సులభంతరం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా చిన్న పట్టణాల్లో భూసార పరీక్ష ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు వ్యాపార అవకాశాలను సృష్టించడం జరుగుతుంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే ద్రవ్య ఆర్థిక విధానాలు సమన్వయంతో పనిచేయాలని బడ్జెట్ ప్రసంగంలో తెలపడం జరిగింది. ఇప్పుడు ద్రవ్య విధానం మరియు ద్రవ్య విధానం మధ్య కీలక వ్యత్యాసాలు గనక చూసుకున్నట్లయితే ద్రవ్య సరఫరా మరియు వడ్డీ రేట్లను నియంత్రించడానికి కేంద్ర బ్యాంకు ఉపయోగించేటటువంటి విధానం ద్రవ్య విధానం. అదేవిధంగా ఆదాయం మరియు వ్యత్యాసాలను నియంత్రించడానికి ప్రభుత్వం ఉపయోగించే విధానాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా ఇంప్లిమెంటేషన్ అథారిటీ గనక చూసుకున్నట్లయితే సెంట్రల్ బ్యాంక్ అనేది దీనికి ఇంప్లిమెంటేషన్ అథారిటీగా వ్యవహరిస్తుంది. ఉదాహరణకి మనం భారతదేశంలో ఆర్బీఐ, అదేవిధంగా యుఎస్లో ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ను చూడవచ్చు. దీంతోపాటు దీని యొక్క లక్ష్యాలు గనక చూసుకున్నట్లయితే ఇది ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడం, కరెన్సీని స్థిరీకరించడం, అదేవిధంగా ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడం జరుగుతాయి. దీంతోపాటు నిరుద్యోగాన్ని తగ్గించి ప్రభుత్వ రుణాలను నిర్వహించడం వంటివి చేస్తూ ఉంటుంది. అయితే ఈ పథకంలో ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో repo rates, reverse repo rate, CRR, SLR, open market operations మొదలైనవి ఉంటాయి.
దీంతోపాటు పన్నులు, ప్రభుత్వ వ్యయం, సబ్సిడీలు, ప్రభుత్వ రుణాలు మొదలైనవి ఉంటాయి. అంతేకాకుండా ప్రభావ బ్యాంకింగ్ వ్యవస్థలో లిక్విడిటీ, రుణ వ్యయాలపై ఇది ప్రభావం చూపుతూ ఉంటుంది. దీంతోపాటు మొత్తం డిమాండు మరియు పెట్టుబడులు, ఉపాధిపై ఇది ప్రభావం చూపుతూ ఉంటుంది. ఉదాహరణకి మనం చూసినట్లయితే ఆర్బీఐ రుణాలు, పెట్టుబడులను ప్రోత్సహించడానికి రెపో రేటును తగ్గిస్తూ ఉంటుంది. దీంతోపాటు ప్రభుత్వం ఆర్థిక వృద్ధిని పెంచడానికి మౌలిక సదుపాయాలపై మూలధన వ్యయాన్ని పెంచుతూ ఉంటుంది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే 2021 నుంచి సైబర్ నేరాలు అనేవి విపరీతంగా పెరిగి గత ఏడాది 17 లక్షలకు పైగా కేసులు అనేవి నమోదు కావడం జరిగినాయి అని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు సైబర్ క్రైమ్ అంటే ఏంటో తెలుసుకుందాం. సైబర్ క్రైమ్ అనేది కంప్యూటర్లను లక్ష్యంగా లేదా నేరాలను పాల్పడే సాధనంగా ఉపయోగించే నేరం. ఇది భారత రాజ్యాంగంలోని 7వ షెడ్యూల్ ప్రకారం రాష్ట్ర పరిధిలోకి వస్తుంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని దుర్వినియోగం చేస్తూ చట్టవిరుద్ధమైనటువంటి అనధికార కార్యకలాపాలను ఇది కలిగి ఉంటుంది. అయితే మనం అప్పుడప్పుడు కొన్ని సాధారణమైనటువంటి సైబర్ నేరాలను చూస్తూ ఉంటాం. వాటిలో మోసపూరితమైనటువంటి ఈమెయిల్స్ లేదా సున్నితమైన సమాచారాన్ని బహిర్గతం చేయడానికి వినియోగదారులను మోసగిస్తూ ఉంటారు. అంతేకాకుండా మోసగాళ్ళు ఆర్థిక లబ్ధి కోసం తప్పుడు హామీలతో వ్యక్తులను మోసం చేయటం జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు హానికరమైనటువంటి సాఫ్ట్వేర్ డేటాను ఎన్క్రిప్ట్ చేయటం, డీస్క్రిప్షన్ కోసం రాన్సమ్ను డిమాండ్ చేస్తూ ఉంటారు. అయితే మోసపూరిత కార్యకలాపాల కోసం వ్యక్తిగత సమాచారాన్ని అనధికారికంగా ఉపయోగిస్తూ నిరంతరం మరియు అవాంఛిత ఆన్లైన్ పర్యవేక్షణ వేధింపులు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ 2021 2024 మధ్య జరిగినటువంటి సైబర్ క్రైమ్ యొక్క ఆర్థిక నష్టాలు గనక చూసుకున్నట్లయితే ఈ నాలుగేళ్లలో మొత్తం సుమారు 33,165 కోట్లు అనేది సైబర్ క్రైమ్గా జరగడం జరిగింది. ఇందులో ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ అనేవి 2021 సంవత్సరానికి కాను 551 కోట్లు, అదేవిధంగా 2022 సంవత్సరానికి కాను 2,306 కోట్లు, 2023కి 7,496 కోట్లు, 2024కి 22,812 కోట్లు అనేవి ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్గా జరిగాయి. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వ చొరవలు గనక చూసుకున్నట్లయితే ఇది ఈఎఫ్ఐఆర్ వ్యవస్థ అభివృద్ధి అనేది చేస్తూ ఉంటుంది. అంటే ఎన్సీఆర్పి ద్వారా పౌరులు ఫిర్యాదు చేసేందుకు వీలుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా దీన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇందులో 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ సైబర్ మోసాల బాధితులకు ఇది సహాయం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎన్సీఆర్పి పోర్టల్లో జాతీయ సైబర్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని యోచిస్తూ ఉన్నారు. దీంతో పాటు ఆన్లైన్ అనుమానిత రిజిస్ట్రీ, ఇందులో భాగంగా 1.4 మిలియన్ల సైబర్ నేరగాళ్ల జాబితా అనేది ఇందులో ఉంటుంది. ఇది సెప్టెంబర్ 2024న లాంచ్ కావడం జరిగింది. ఇందులో 6 లక్షల మోసపూరిత లావాదేవీలను నిరోధించడంలో సహాయపడి 1800 కోట్లు అనేది ఆదా చేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతాలకు, కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఇది అందుబాటులో ఉంటుంది. అయితే ఇది నిర్మూలించడానికి కొనసాగుతున్నటువంటి ప్రయత్నాలు గనక చూసుకున్నట్లయితే Indian Cyber Crime Coordination Centre I4C రాష్ట్ర పోలీసుల సహకారంతో ఈ ఎఫ్ఐఆర్ విధానాన్ని అమలు చేస్తూ ఉంది. ఇప్పుడు Indian Cyber Crime Coordination Centre గురించి తెలుసుకుందాం. ఇది భారతదేశంలో సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి హోం మంత్రిత్వ శాఖ తీసుకున్నటువంటి చొరవ. ఇది సమన్వయంతో కూడిన సమగ్రమైనటువంటి సైబర్ క్రైమ్ నిర్వహణపై దృష్టి పెట్టి చట్ట అమలు సమన్వయాన్ని పెంచడంతో పాటు సైబర్ క్రైమ్ నిర్వహణలో పౌరుల సంతృప్తిని మెరుగుపరుస్తూ ఉంటుంది. అయితే దీని యొక్క ముఖ్య లక్ష్యాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా సైబర్ నేరాల నివారణ, నియంత్రణకు నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తూ ఉంటుంది. దీంతోపాటు సైబర్ నేరాల మహిళలు, పిల్లలను రక్షించడంతో పాటు ఫిర్యాదు ఫైలింగ్ను సులభతరం చేసి సైబర్ క్రైమ్ ధోరణులను ట్రాక్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా క్రియాశీల నేరాల నివారణకు ముందస్తు హెచ్చరిక వ్యవస్థను జారీ చేసి సైబర్ నేరాల నివారణపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఉంటుంది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే ఎస్ఎంఆర్ విలువ గొలుసులోకి ప్రవేశించాలని భారతదేశం ఆకాంక్షిస్తూ ఉంటుంది. ఇది బడ్జెట్లో ఉన్నటువంటి మూడవ పెద్ద ఎనేబుల్గా ఉంది. ఇప్పుడు స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ల గురించి తెలుసు. ఎస్ఎంఆర్లు ఒక యూనిట్కు 300 మెగావాట్ల వరకు శక్తి సామర్థ్యం కలిగినటువంటి అధునాతన అణు రియాక్టర్లు. ఇవి సాంప్రదాయ అణు రియాక్టర్ల సామర్థ్యంలో మూడింట ఒక వంతుగా ఉంటాయి. అంతేకాకుండా అణు విచ్ఛిత్తి ద్వారా తక్కువ కార్బన్ విద్యుత్తును ఉత్పత్తి చేసి మాడ్యులర్గా రూపొందించబడ్డాయి. ఇవి ఫ్యాక్టరీ అసెంబ్లింగ్ మరియు వివిధ ప్రదేశాలకు రవాణా చేయడానికి అనుమతిస్తూ ఉంటాయి. అయితే దీని యొక్క కీలక పరిణామాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో డెడికేటెడ్ న్యూక్లియర్ వర్టికల్ ఏర్పాట్లు అనేవి చేయడం జరిగింది. భారత అణురంగంలో ప్రైవేటు రంగ భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి అణుశక్తి విభాగం కింద కొత్త వర్టికల్ అనేది ఏర్పాటు కావడం జరిగింది. అంతేకాకుండా భారత అంతరిక్ష రంగంలో విజయవంతమైనటువంటి ప్రైవేటీకరణ ప్రయత్నాల తరువాత ఇది నమూనాగా రూపొందించడం జరిగింది. దీంతోపాటు ప్రైవేటు సంస్థలు మెరుగైన సాంకేతిక బదిలీ ఒప్పందాలపై చర్చలు జరపాలని మరియు ఎస్ఎంఆర్ రూపకల్పన తయారీకి దోహదం చేస్తాయని భావించడం జరుగుతుంది. ఇప్పుడు 1962 అణుశక్తి చట్టానికి ఉన్నటువంటి సవరణ గనక చూసుకున్నట్లయితే ఈ చట్టంలో భాగంగా ప్రస్తుతం ప్రైవేటు సంస్థలు మాత్రమే పరికరాలను సరఫరా చేయగలవు. అంతేకాకుండా ప్రతిపాదిత మార్పులు న్యూక్లియర్ ప్లాంట్ కార్యకలాపాల్లో ప్రైవేటు రంగ భాగస్వామ్యాన్ని అనుమతించాలని ఇవి లక్ష్యంగా పెట్టుకున్నాయి. ప్రస్తుతం ఎన్పిసిఐఎల్ దాని ప్రభుత్వ యాజమాన్యంలోని జేవీలకు పరిమితమైనటువంటి ఎస్ఎంఆర్లను నిర్వహించడానికి ప్రైవేటు సంస్థలకు ఇది వీలు కల్పిస్తూ ఉంటుంది.
ఇప్పుడు న్యూక్లియర్ డ్యామేజ్ కోసం సివిల్ లయబిలిటీ యాక్ట్ 2010లో జరిగినటువంటి సవరణలు గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా ప్రస్తుత లయబిలిటీ ఫ్రేమ్వర్క్ భారత అణురంగంలో విదేశీ పెట్టుబడులను నిరుత్సాహపరుస్తూ ఉంటుంది. దీంతో పాటు అంతర్జాతీయ సంస్థలు ఈ చట్టం యొక్క సరఫరాదారుల బాధ్యత క్లాజులను ప్రధాన ప్రోత్సాహకంగా పేర్కొన్నాయి. దీనిలో భాగంగా ప్రతిపాదిత మార్పులు బాధ్యత ఆందోళనను పరిష్కరించడం ద్వారా విదేశీ పెట్టుబడిదారులను ఆకర్షించాలని ఇవి లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇప్పుడు భారతదేశం యొక్క ఎస్ఎంఆర్ ఇనిషియేటివ్ కొరకు ఉన్నటువంటి కీలక ట్రిగ్గర్లు గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా పునరుత్పాదక ఇంధనాన్ని విస్తరిస్తూనే భారత్ బొగ్గుపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. దీంతో పాటు పునరుత్పాదక ఇంధనాలతో సవాళ్లు అనేవి అడపాదడపా ఇంధన వనరుల నిల్వలకు పరిష్కారాలు లేకపోవడం వల్ల పునరుత్పాదక శక్తిని పూర్తి చేయడానికి ఎస్ఎంఆర్లు స్థిరమైన మరియు 24 గంటల శక్తి వనరును అందిస్తూ ఉంటాయి. అయితే ఈ ఎస్ఎంఆర్ డిజైన్ మ్యానుఫ్యాక్చరింగ్లో అగ్రగామిగా నిలవాలని భారత్ లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ పోటీ వలన కలిగేటటువంటి ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే ఇవి తక్కువ ఖర్చుతో కూడినటువంటి అణు రియాక్టర్ ఉత్పత్తిని కలిగి ఉంటాయి. అంతేకాకుండా గ్లోబల్ సౌత్ దౌత్య వ్యూహంలో భాగంగా ఎస్ఎంఆర్ రంగంలో చైనా దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటుంది. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే నేడు కునో నేషనల్ పార్క్ వద్ద 5 చిరుతలను అడవిలోకి ఎంపీసీఎం విడుదల చేయనున్నారు. ఇప్పుడు కునో జాతీయ ఉద్యానవనం గురించి తెలుసుకుందాం. ఇది మధ్యప్రదేశ్లోని షియోపూర్ జిల్లాలో ఉంది. ఇది వింధ్యా హిల్ సమీపంలో ఉంది. చంబల్ నది యొక్క ప్రధాన ఉపనదుల్లో ఒకటి అయిన ఈ కునో నది పేరు మీదుగా దీనికి ఈ పేరు పెట్టడం జరిగింది. ఇది మొదట్లో వన్యప్రాణుల అభయారణ్యంగా ఏర్పాటు చేసినప్పటికీ ఈ పార్కును 2018లో ప్రభుత్వం జాతీయ పార్కుగా మార్చింది. భారతదేశంలో చిరుత పరిచయం కోసం కార్యాచరణ ప్రణాళిక కింద కునో నేషనల్ పార్క్ ఎంపిక కావడం జరిగింది. ఈ ప్రాంతం కెన్యాలోని మాసాయి మారాకు సమాంతరంగా చిరుతలకు అనువైన ఆవాసంగా భావించబడడం జరిగింది. అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వృక్ష సంపద కనుక చూసుకున్నట్లయితే కునో ప్రాంతం అనేది ప్రధానంగా ఒక గడ్డి మైదాన ప్రాంతం అయినప్పటికీ ఇక్కడ కొన్ని రాతి కొండలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రాంతంలో ఉండే వృక్షజాలం అనేది కర్దాయ్, ఖైర్ మరియు సలై చెట్లు కునో నేషనల్ పార్క్ యొక్క అటవీ ప్రాంతంలో ఆధిపత్యం వహిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా మిశ్రమ అడవిని కలిగి ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జంతుజాలం కనుక చూసుకున్నట్లయితే అటవీ సంరక్షిత ప్రాంతంలో అడవి పిల్లి, భారతీయ చిరుతపులి, స్లాత్ ఎలుకబంటి, భారతీయ తోడేలు, స్ట్రిప్డ్ హైనా, గోల్డెన్ నక్క, బెంగాల్ నక్క మరియు తోలేతో పాటు 120కి పైగా పక్షి జాతులు అనేవి ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.